ఆ సమస్య ఎస్సీ గారిని కానిస్టేబుల్ గారిని సస్పెండ్ చేసేంత వరకు ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ నాయకత్వం ఉద్యమం ఆగదని.
చిత్తూరు జిల్లా కుప్పంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తులసీనాథ్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా UDA chairman doctor Suresh Babu, RISCO chairman Pratap, municipal అధ్యక్షుడు రాజ్ కుమార్ పాల్గొన్నారు. మోదీ సూచనల మేరకు కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి 100 మంది రక్తదానం చేశారు. రోగులకు పాలు, బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. ఈ వేడుకలో బీజేపీ నేతలు, విద్యార్థులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డాక్టర్ సురేష్ సార్ గారు, వాళ్ళ తెలుగుదేశం కన్నన్ గారు కానీ, మా బీజేపీ నాలుగు మండలాల అధ్యక్షులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు వచ్చి, అదేవిధంగా కొంతమంది పిల్లలు, స్టూడెంట్స్ నరేంద్ర మోడీ గారి అభిమానంతో ఈరోజు ఆర్టికల్ 370 అవుతేమి, మన పాకిస్తాన్తో యుద్ధానికి అవుతేమి చాలా కార్యక్రమాలు జరిగినారు. కాబట్టి ఆయన విశ్వాసంతో ఇంకా కొద్ది రోజులు ఆయనకి ఆరోగ్యం ఇచ్చే దేవుడు భగవంతుడు ఇంకా ఎక్కువ రోజులు బతికి దేశాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మోడీ గారికి మా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రపంచంలోనే అగ్రస్థానం నిలబెట్టాలనేసి మన దేశాన్ని ఆయన చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికి మూడో స్థానానికి, ఏడో స్థానంలో ఉన్నటువంటి దేశాన్ని మూడో స్థానానికి తెప్పించారు. కాకపోతే ఆయన కల భారతదేశంలో నెంబర్ 1 గా ఉండాలనేసి ఆయన కల. సో ఆ కల ఏముందో మనం అందరూ కూడా కూటమి నాయకులు కానీ ఈ యొక్క దేశ ప్రజలు కూడా కోరుకునేది ఆయన ఎప్పుడు ప్రధానిగా ఉండాలి. అంత రైతులకు కానీ అనేక అనేక వందే భారత్ ట్రైన్ కానీ అనేక ఇప్పుడు అగ్రస్థానంలో మన మిలిటరీ పవర్ కూడా అగ్రస్థానంలో మూడో స్థానానికి వచ్చేసింది. కాకపోతే మన దగ్గర ఎవరైనా ప్రపంచ దేశాల్లో మన పైన ఎవరైనా కన్నెత్తి చూడాలంటే కూడా ఇప్పుడు ప్రపంచ దేశాలకి భయం పుట్టిస్తుంది. అలాంటి ఒక వ్యక్తి, ఒక సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాత్రమే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.